నమస్తే, this is Radhakrishna. A P ప్రజలకి గుడ్ న్యూస్. యా ఖచ్చితంగా ఏదైతే గత ఐదేళ్ల పాటు అందని ద్రాక్షగా మిగిలిపోయినటువంటి ఒక ఇసుక ఏదైతే ఉందో, ఆ ఇసుక మూలంగా ఏదైతే ప్రభుత్వం పడిపోయిందో అలాంటి ఇసుకని మళ్ళీ ప్రజల ముందుకి అది కూడా ఉచితంగా తెచ్చేందుకు సంకీర్ణ సర్కార్ చంద్రబాబు, పవన్ కళ్యాణ్ అండ్ బీజేపీ ఒక కీలకమైనటువంటి ఒక నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయం ఉచితంగా ఇసుక పంపిణీ విధానాన్ని ఈ నెల ఎనిమిది నుంచి ప్రవేశపెట్టేందుకు నిర్ణయించారు. దీనికి సంబంధించి కొల్లు రవీంద్ర కూడా, ఆ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర కూడా చంద్రబాబు ఆదేశాలు జారీ చేసినట్లుగా తెలుస్తోంది. అలాగే కలెక్టర్ల ఆధ్వర్యంలో దీనికి సంబంధించి మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. ఈ వార్తకు సంబంధించి కలెక్టర్ల అధ్యక్షతన కమిటీ ఆధ్వర్యంలో లోడింగ్కి సంబంధించి అలాగే రవాణా ఛార్జీలకు సంబంధించి ఒక దీనికి ఎంతైతే ఉండాలి అనేది ఆ రేట్ల విషయంలో నిర్ణయించబోతున్నట్లుగా తెలుస్తోంది. సో ఇదంతా ఓ రకంగా చెప్పాలంటే ఏపీ ప్రజలకే కాదు, అంటే మరి ముఖ్యంగా భవన నిర్మాణ కార్మికులకి, కాంట్రాక్టర్లకి, కొత్తగా ఇల్లు కట్టుకోవాలి అని ఎంతో ఆశగా ఎదురు చూసే వాళ్ళకి ఇది ఒక శుభ పరిణామంగా మనం చెప్పక తప్పదు. ఇదే విషయం ఇది పక్కన పెడితే గత ప్రభుత్వం నూట రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క సీట్లు సాధించినటువంటి ప్రభుత్వం ఉన్న ఫలంగా రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్కి సంబంధించి కేవలం పదకొండు స్థానాలకే పడిపోయినటువంటి అంశంలో ప్రధాన పాత్ర పోషించినటువంటి రెండు ముఖ్యమైన అంశాలు, ఒకటి ఇసుక, రెండు మద్యం. సో మద్యం విషయం పక్కన పెడితే ఇసుక అనేది చాలా అవినీతిమయంగా ఈ ఐదేళ్ల పాలనలో, గత గడిచిన ఐదేళ్ల పాలనలో సాగిందంటూ కూడా ప్రజల నుంచి చీత్కారాలు, విమర్శలు, ఆరోపణలు వచ్చాయి. సో ఈ క్రమంలో జగన్ ఎన్ని సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టినా సరే ఇసుక అనే ఒక అవినీతి మరక అంటిపుచ్చుకుని సో అతని గ్రాఫ్ పడిపోవడానికి, అంత బీభత్సంగా పడిపోవడానికి ఇది ఒక ప్రధాన కారణంగా చెప్పొచ్చు. సో ఓవరాల్గా ప్రజల మనసును గెలుచుకునే విధంగా సంకీర్ణ సర్కార్ చంద్రబాబు ఆధ్వర్యంలో ఏర్పడినటువంటి ప్రభుత్వం, ఏపీ ప్రభుత్వం ఈ ఒక్క మంచి నిర్ణయానికి అడుగులు వేసిందనంటే కనుక ఖచ్చితంగా అందరూ హర్షించదగ్గ పరిణామంగా చెప్పక తప్పదు. సో చూద్దాం ఇంకా ఎలాంటి దీనికి సంబంధించి లోడింగ్ అలాగే రవాణాకు సంబంధించి ఎలాంటి ఛార్జీలు నిర్ణయిస్తారు. మళ్ళీ దీనికి సంబంధించి కొల్లు రవీంద్ర ఇప్పటికే ఓ ప్రకటన కూడా జారీ చేశారు. గత ఐదేళ్ల జగన్ పాలనలో ఆ ఇసుక అక్రమ తవ్వకాల పేరుతో ఆయా పా ఆ పార్టీకి సంబంధించి వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి నేతలు ఎన్నో అక్రమాలు చేశారు, అవన్నీ కూడా వెలుగుతీసే ప్రయత్నం కూడా మేము చేస్తామని కూడా ఆయన ఘంటాపథంగా చెప్పినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. సో ఏదేమైనా సరే ఈ నెల ఎనిమిది నుంచి ఏపీ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం, ఈయన ఉచితంగా ఇసుక పంపిణీ అనే ఒక విధానాన్ని తీసుకోవడం నిజంగా హర్షించదగ్గ పరిణామం. This is Radhakrishna signing off.